ఆరుస్తూ మీకు వాక్యం చెప్తున్నాను, ఏడుస్తూ వాక్యం చెప్తున్నాను. నా హృదయము సంతోషంగా లేదు, నేను కన్నీళ్లతో మీకు వాక్యం చెప్తున్నాను. ఆమోసు ఎక్కడి నుంచి వచ్చాడని చెప్పాను? తెకోవా విలేజీ నుంచి వచ్చాడని. పట్టణం కాదు, తెకోవా విలేజీలో నుంచి వచ్చాడు. ఆమోసు ఏ పని చేస్తే దేవుడు పిలిచాడు? పశువులు కాసుకుంటున్నప్పుడు పిలిచాడు. ఆమోసు బ్రతుకు తెరువేమిటి? అది అరణ్యంలో మేడి పండ్లు ఏరుకుంటూ వాటిని అమ్మితే వచ్చేటువంటి దానితో తనకు ఆహారాన్ని కొని బ్రతుకుతున్న వ్యక్తి. ఇతను లగ్జరీనా లేదు అన్లగ్జరీనా? అన్లగ్జరీ. ఇతను బాగా ప్యాషన్ కలిగిన వాడా లేదు సాధారణమైన వ్యక్తా? ఇంకొక మాట అనుకుందాం, ఇతను గొప్పగా చదువుకున్నవాడా? పర్వాలేదు అన అనొచ్చా? పర్వాలే, అంతేకాని గొప్ప డిగ్రీలు ఉన్నవాడైతే కాదు. రైట్. ఆమోస్లో దేవుడు ఏం చూసి సేవకు పిలిచాడని చెప్పాను? ఓర్పు. అది చెప్పాలా, ఏం చూసి? ఓర్పు. ఏ పని చేసేవాడికి ఓర్పు కావాలి? పశువులు మేపుతున్న వాడికి ఓర్పు కావాలి, గొర్రెలను మేపుతున్న వాడికి ఓర్పు కావాలి, చేపలను పడుతున్న వాడికి ఓర్పు కావాలి. ఈ మూడు పనులు చేసేవాళ్ళకి చాలా ఓపిక అవసరం. అందుకే దేవుడు సేవకుల్ని ఎక్కడెక్కడి నుంచి పిలిచాడు అని అంటే, పశువులను మేపుతున్న ఆమోసుని, గొర్రెలను మేపుతున్న మోజెస్ని, దావీదుని, సేవ కోసం మోజెస్ని, ఇట్లా చేపలు పడుతున్నటువంటి అపోస్తులను, ఓపిక గలవారిని సేవ కోసం పిలిచాడు. వీరందరిలో అత్యంత ఓపిక కలిగిన దైవ సేవకుడు ఎవరున్నానంటే హోషియా ప్రవక్త. హోషియా ప్రవక్త అంత ఓపిక కలిగిన వ్యక్తిని మనం ప్రవక్తలలో మరెవ్వరినీ చూడలేం. ఎలా చెప్పగలం? హోషియా భార్య మాట వినదట. ఎంత చేపటికి వేరే వాళ్ళతో వెళ్ళిపోయే స్వభావం.
అట్లాంటి ఆమెను పెట్టుకొని ఆమెతో కాపురం చేస్తూ దేవుని సేవ చెయ్యాలి అనంటే ఎంత ఓపిక కావాలి. అంత ఓపిక కలిగినటువంటి సేవకుడు ఎవరు బైబిల్ అంతట్లో అని అంటే మనం గమనిస్తే హోషియా ప్రవక్త. కానీ ప్రభు మోషేతో ఏమన్నాడు? ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అనే బిరుదుని మోషేకిచ్చాడు. కావచ్చు, కానీ హోషియాని చూస్తే మనకు ఏడుపు వస్తుంది. హోషియా సేవ చూస్తే కన్నీళ్ళు వస్తాయి. ఎలా చేశాడబ్బా సేవ, ఎట్లా ఈ పని చేశాడబ్బా, గుండె కోస్తున్న బాధతో కూడా వాక్యం చెప్పినటువంటి సేవకులు హోషియా. ఇంకా మనం యోనాని సేవకుడు అందామా, ప్రవక్త అందామా? నేను అతన్ని సేవకుడు అని చెప్పలేను, ప్రవక్త అక్కడికే ఆగిపోతాను. ఎందుకు అంటే యోనా ఒక ప్రకటన చేశాడే తప్ప నినివే పట్టణస్థులకు ఏ సేవ చేసినట్టు మనకు కనిపించదు. నేనేమన్నాను? యోనా ప్రవక్త లేక సేవకుడా అంటే సేవకుడిగా కాదు, ఒక ప్రవక్తగా మాత్రం పనిచేశాడు. అతను నినివే పట్టణస్థులకు ప్రకటించాడే తప్ప సేవ మాత్రము చేయలా. ఎవరిని పట్టుకురాలా, ఎవరిని నిలబెట్లా, ఎవరిని దారికి మళ్ళించలా. ఒక ప్రకటన చేసి ఊరి గిమిట్లో కూర్చొని వీళ్ళు ఎప్పుడు చనిపోతారో చూద్దామనుకున్న వ్యక్తి యోనా. కాబట్టి ఇతన్ని సేవకుడు అనడానికన్నా పర్వాలే ప్రవక్త, అక్కడితో మనం ఆగిపోవచ్చు. రైట్. దానియేలును మనం ఏమందాం? ప్రవక్త, ఆ సేవకుడు చెప్దాం. ప్రవక్త, తర్వాత సేవకుడు, తర్వాత బాధ్యత కలిగిన వ్యక్తి, రాజ్య బాధ్యతలను భరించేటువంటి స్వభావశీలి. ఇల్ ఇట్లా దేవుడు ఒక్కొక్కరిని ఎన్నుకుంటా వచ్చాడు. ప్రభు వాళ్లను గుర్తుపట్టాడు, వీళ్ళు సేవకు ఉపయోగపడతారు, ఉపయోగపరుచుకుంటాను, వీళ్ళు నాకు కావాలి అని చెప్పాడు. యెహెజ్కేలు ప్రవక్తని మనం గమనించితే యెహెజ్కేలు ప్రవక్తకు ఆ అందమైన భార్య ఉన్నా కూడా సరే అతని మనసు మొత్తం ఎవరి మీద ఉందట? దేవుని మీద మాత్రమే ఉంది. యెహెజ్కేలు నీ భార్యను కూడా తీసుకెళ్ళిపోతానంటే పర్వాలేదు ప్రభా, తీసుకెళ్ళండి, నువ్వు చేయబోయే సేవకు ఈ అందగత్తె అడ్డం కాకూడదు, నేను ఈమెను తీసుకెళ్ళిపోతానంటే పర్వాలేదని చెప్పాడు. ఇతన్ని మనం ఏమనాలి అని అంటే తనను తాను దేవునికి సంపూర్ణంగా సమర్పించుకున్నటువంటి గొప్ప దేవునికి సేవకుడు, ప్రవక్త.
మనం ఇక్కడ ఒక విషయాన్ని మీతో చెప్తా వచ్చాను. కన్నీళ్లతో వాక్యం చెప్పిన వారు ఎవరెవరు అనంటే, మొదటిగా మోషే కన్నీళ్లతో సంఘం ఎదుట సాగిలపడి క్షమ, వాళ్ళు తప్పు చేసిన మోషే క్షమాపణ అడుగుతూ కన్నీళ్లతో పనిచేసినటువంటి వ్యక్తి. తర్వాత ఇంకెవరు కన్నీళ్లు పెట్టారని చెప్పాను? హోషేయ కూడా కన్నీళ్లతోనే కన్నీళ్లతో వాక్యం చెప్తా వచ్చినవాడు. ఇంకెవరు? యిర్మీయా కన్నీటి ప్రవక్త, కన్నీళ్లతో వాక్యం చెప్పిన వ్యక్తి. ఆమోసు కన్నీళ్లతో వాక్యం చెప్పిన వారు. ఆ తర్వాత మనుషులందరి కొరకు బలై పాప క్షమాపణ కొరకు రక్తమే ఇవ్వడానికి వచ్చిన యేసుక్రీస్తుల వారు కన్నీళ్లతోనూ రోదనతోనూ వేదనతోనూ సేవ చేశాడనే సంగతిని మనం చూస్తాం. ఇట్లా ఐదుగురు కన్నీళ్లు కన్నీళ్లు కార్చి దేవుని పనిలో ఉన్నారు అని చెప్పి ఇంకా చాలామంది ఉన్నారు, కానీ గుర్తుగా వీళ్ళని కొంతమందిని చూపుతూ ఉన్నాను. కన్నీళ్లతో సేవ చేశారు. ఆమోసు ఎందుకు కన్నీళ్లు కారుస్తున్నాడు అనంటే, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు పడిపోయారు అని చెప్పి ఆ రెండో వచనాన్ని చూడండి, ఏమన్నాడు? కన్యక అయిన ఇశ్రాయేలు కూలిపోయెను, ఆమె మరి ఎన్నటికీ లేవదు, లేవనెత్తేవాడు ఒకడు లేక ఆమె భూమి మీద పడవేయబడింది. ఇది కన్నీళ్లు కార్చాడు. దేవుడు పడగొట్టేవాడు కాదు, పడిపోయిన వారిని లేపి నిలబెట్టేవాడు. పడగొట్టడం సాతానుడి పని, నిలబెట్టడం దేవుని పని. దేవుడు ఒకసారి మనల్ని నిలబెడితే మరలా జీవితంలో ఎప్పుడు సతికిలు పడే రోజు రాకూడదు, సతికిలు పడకూడదు. మనల్ని దేవుడు నిలబెట్టింది పడిపోవడానికి కాదు, మనం నిలబడి ఇంకొకరిని నిలబెట్టడం కోసం, మనం నిలిచి ఇంకొంతమంది నిలబెట్టడం కోసం. దేవుడు మనలను ఎక్కడ నిలబెట్టాడు అనంటే ఆయన మాట గురించి చెప్తూ అంటాడు, నా మాట నా మాట విని దాని ప్రకారంగా చేయవాడు బండ మీద ఇల్లు కట్టుకున్నవాడు బుద్ధిమంతుడు. దాని విని దాని ప్రకారంగా చేయనివాడు ఇసుక మీద ఉన్నవాడు బుద్ధిహీనుడు అని చెప్పాడు. దేవుని మాట మనలను స్థిరమైన దాని మీద నిలబెడతాది అని మనకు చాలా సంగతులు దీని మీద చెప్తా వచ్చాను. నిలబెట్టేవాడు దేవుడు, నిలబెడతానే ఉంటాడు. ఆయన ఎట్టి పరిస్థితులలో మనలను పడిపోనివ్వడు అని.
బెతెస్దా కోనేటికి క్రీస్తు వెళ్ళాడని చెప్పుకున్నాం. వెళ్ళి ఎప్పటి నుంచి పడిపోయిన వాడిని లేవనెత్తాడని, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడిపోయిన వాడిని ప్రభువు లేవనెత్తి ఊరికే లేచి నిలబడు అన్నాడా? అలా చెప్పలేదు. ఏమన్నాడు? నీ పరుపు ఎత్తుకొని లేచి నడు అని చెప్పాడు. నీ పరుపు ఎత్తుకొని లేచి నడు. దేవుడు లేపి నిలబెట్టేది శక్తిహీనుడిగా కాదు, నీ పరుపు ఎత్తుకోగలిగినంత బలవంతుడిగా, నీ భారమును మోయగలిగినంత బలవంతుడిగా, నీ సిలువని భుజానికి ఎత్తుకొని ఆయన్ని వెంబడించే అంత బలవంతుడిగా, తమ తమ సిలువను భుజానికి ఎత్తుకొని క్రీస్తుని వెంబడించే అంత బలవంతులుగా ఆయన నిలబెడతాడు. బలహీన స్థితిలో ఆయన నిలబెట్టలేదు. ఆమోసు కన్నీళ్లు కార్చి చెప్తున్నాడు, మీరు పడిపోయారు, మీరు కంటికి కనబడిపోయేటట్టుగా పడలా. కళ్లకు కనబడేటట్టుగా పడితే పక్కనోళ్ళు ఎవరొకరో లేపి నిలబెడతారు. కానీ వీళ్ళు ఎలా పడిపోయారు? కంటికి కనబడనంతగా పడిపోయారు. ఎక్కడ? మనస్సులో పడిపోయారు, ఆత్మలో పడిపోయారు. దేనికి? శరీరాశకు, నేత్రాశకు, జీవపు డంబానికి పడిపోయారే. దాన్ని చూసి ఆమోసు కన్నీళ్లు కారుస్తున్నాడు. అయ్యో కన్యక, అయ్యో పరిశుద్ధులారా, మీరే పడిపోతే ఇక భక్తిహీనుడు ఎక్కడ నిలబడతాడు? అయ్యో ప్రార్థన పరులారా, మీరే పడిపోతే ప్రార్థన లేని వాళ్ళు ఎక్కడ నిలబడతారు? అయ్యో వాక్యాన్ని బోధించేవారులారా, మీరే పడిపోతే ఇక వాక్యము అర్థం తెలియనోడు ఎక్కడ నిలబడతాడు? అయ్యో క్రీస్తు సువార్తను ప్రకటించే వారులారా, మీరే సువార్త నుంచి వెనదిరిగిపోతే ఆ సువార్తలో ముందుకు సాగేవాళ్ళు ఇంకెవరుంటారు? అయ్యో మీరు పడిపోయారా, మీరే పడిపోయారా? ఆమోసు వాడిన పదమేమిటి? కన్యక అయిన ఇశ్రాయేలు అనే పదాన్ని వాడాడు. కన్యక పరిశుద్ధత అనే పదాన్ని చూపించింది. పది మంది కన్యకలున్నారు అని చెప్పాడు ప్రభు తన సువార్తలో ఉపమానంగా. అదే పదాన్ని ఆమోసు ఉపయోగిస్తున్నాడు. ఇశ్రాయేలు ఒక కన్య, ఒక కన్యక కాదు, కన్యక అని చెప్తున్నాడు. పరిశుద్ధులైనటువంటి మీరు పడిపోవడం ఏంటి? మీరు కదా దేవుడు ఇష్టపడ్డ నీతిమంతులు, మీరు కదా ప్రభు ప్రేమిస్తున్నటువంటి ఆ దేవుని పరిశుద్ధతను ధరించుకున్న వాళ్ళు, మీరు పడిపోవడం ఏమిటని చెప్పి ఆమోసు కన్నీళ్లతో వాక్యాన్ని చెప్తున్నాడు. ఇలా దేవుని వాక్యం చెప్తున్న ఆమోసునట కొందరు ఎదిరించారు, కొందరు అతన్ని బెదిరిస్తున్నారు. ఎక్కడ? పదో వచనాన్ని చూడండి. ఏం చెప్పాడు అనంటే, అయితే గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పే వారి మీద జనులు పగబడుదురు, యథార్థంగా మాట్లాడే వారిని అసహ్యించుకుంటారు అని చెప్పాడు. ఇంకొకసారి చెప్పాలి, చదవాలి మాట. అయితే గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పే వారి మీద జనులు పగబడదురు, యథార్థంగా మాట్లాడే వారిని అసహ్యించుకుంటారు అంటాడు. ఎవరి మీద పగబట్టారంట? బుద్ధి చెప్పే వాళ్ళ మీద పగబడుతున్నారు. యథార్థంగా మాట్లాడే వాళ్ళని ఆ ఏకరించుకుంటున్నారు, ఛీ, అసహ్యించుకుంటున్నారు, ఛీ చ పో, ఇలాంటి పదాలు ఉపయోగిస్తున్నారు. ఆమోసు అంటాడు, నాకేంటి బాధ, మీరు పడిపోతే నాకెందుకు, ఇంకేమన్నా అయిపోతే నాకెందుకు, ఎందుకు నేను ఇలా ఉన్నాను మీ మధ్య నిలబడి? నేను ఇలా నిలబడ్డానికి కారణం మీ బరువుని నేను భరిస్తున్నానని కాదు, మీ భారము భరిస్తున్న వాక్యమైన దేవుడు నా లోపల ఉండి మిమ్మల్ని బతివులాడుతున్నాడని చెప్తాడు ఆయన. మిమ్మల్ని భరిస్తున్న వాక్యమైన దేవుడు నా లోపలుండి మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాడు. బుద్ధిగా బ్రతకండి, బుద్ధిగా జీవించండి, బుద్ధిగా బతకడానికి రండి, నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానని చెప్పి ఆమోసు ప్రవక్త ఇశ్రాయేల్ ప్రజలను ఆహ్వానిస్తూ పదమూడవ వచనంలో చెప్పిన మాట చూద్దాం. పదమూడవ వచనంలో ఏమన్నాడు? ఇది చెడు కాలం గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరుకోవాల. నాతో కూడా పెద్దగా చెప్దాం, ఇది చెడు కాలం. ఇంకొకసారి, ఇది చెడు కాలం గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరుకొని ఉండును. ఇంకొకసారి చెప్దాం, ఇది చెడు కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరుకొని ఉండును. ఊరుకొని ఉండును. మనకు మీ మీ స్త్రీల పక్క ఒక వాక్యం రాపిచ్చాను అక్కడ. అక్కడ ఏమంటుంది ఏంటంటే, మీరు మరలా వచ్చి ఊరుకుండుట వలన రక్షించబడతారు. ఏ గ్రంథం రాశాను? యెషయా ముప్పై ఒకటి పదహైదో వచనం. ఇంకొకసారి చదవండి, ఏమన్నాడు అక్కడ? మీరు మరలా వచ్చి ఊరుకుండుట వలన రక్షించబడతారు. యెషయా గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయము పది ముప్పయో అధ్యాయము పదిహేను వచనం. ఇది ఖచ్చితంగా దాన్ని రాయాల మందిరంలో అని చెప్పాను. ఈ ఈ పదం రాయండి. మీరు మరలా రండి, వచ్చి ఏమవ్వండి? ఊరుకోండి. ఊరుకొని ఉంటే ఏమవుతారు? ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు. సణగొద్దు, ఊరుకొని ఉండు, రక్షిస్తాడు. నిష్ఠూర పడద్దు, ఊరుకొని ఉండు, రక్షిస్తాడు.
ఎవరి మీద ఆయాసపడవద్దు, ఊరుకొని ఉండు, ఖచ్చితంగా దేవుడు రక్షిస్తాడు. నిన్ను నువ్వే శపించుకోవద్దు, నా బతికింతే, నా జీవితం ఇంతే, ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా బతికింతే ఎట్లా అనుకోవాక. నువ్వు మరలా వచ్చి తిరిగొచ్చి నువ్వు ఊరుకొని ఉండు, దేవుడు రక్షించడానికి ఆయన చేతులు కురచగాలేదు. నిన్ను చూడకుండా పోవడానికి ఆయన కళ్ళు మసకెళ్ళలేదు. నీ ప్రార్థన వినకుండా పోవడానికి ఆయన చెవులు మందగిల్లలేదు. ఆయన చూస్తున్నాడు, నీ దగ్గరికి నడిచి రాగలడు. ఆయన హస్తము కురచకాలేదు నిన్ను ముట్టుకోకుండా ఉండడానికి. యెషయా అంటాడు, మీరు మరలా రండి, ఊరుకొని ఉండండి, ఖచ్చితంగా దేవుడు మిమ్మలను రక్షిస్తాడు అని చెప్తే ఆమోస్ ఖచ్చితంగా అంటాడు, ఇది చెడు కాలము గనుక. ఆ ఆ ఏమన్నాడు? ఇది చెడు కాలము గనుక ఈ కాలమందు బుద్ధిమంతుడు ఎట్టుండాలా? ఊరుకుని ఉండాలా. ఎక్కడ ఊరుకోవాలి? మీరు మరలా వచ్చి దేవుని మందిరం లోపలికి వచ్చి ఊరుకో, బుద్ధిమంతుడా తిరిగిరా, లోపల ప్రవేశించు, నీ రాజు నీ కొరకు తెరిచిన గుమ్మముల ద్వారము లోపల ప్రవేశించు, నీ రాజు నీ కొరకు వేచి ఉన్న స్థలం దగ్గరికి వెళ్ళు, వెళ్ళి అక్కడ ఊరుకొని ఉండు, ఖచ్చితంగా ఆయన రక్షిస్తాడు అని ఆమోసు అదే చెప్తాడు. మీరు బుద్ధిమంతులైతే ఊరుకొని ఉంటారు అని చెప్తాడు. హలో, ఊరుకొని ఉండడం అని అంటే ఆ five into six double cot మంచం ఒకటి తెచ్చుకొని, లేదా సిక్స్ ఇంటూ సిక్స్ ఒక మంచి మంచం ఒక దాన్ని తెచ్చుకొని, మందిరంలో పెద్ద మందిరం అయితే ఒక మూల వేసుకొని, ఫ్యాన్ ఎక్కడుందో చూసుకొని, దాన్ని సరిగ్గా వేసుకొని లక్షణంగా పనుకొని అట్లా ఊరుకొని ఉండమని చెప్పడం కాదు. ఇక్కడ ఊరుకొని ఉండు అనంటే ప్రార్థనలో కూర్చో. మీరు మరలా రండి, ఊరుకొని కూర్చో, ప్రార్థనలో కూర్చో, ప్రార్థించడం మొదలుపెట్టు, ప్రార్థన లోపలే జీవించు అని పిలుపునిచ్చాడు. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలు ఆమోసు పనిచేస్తున్న దినములలో ప్రార్థన చేసేవారు తక్కువ. ఒకవేళ ఆరాధన చేసిన తాగుబోతుల ఆరాధన ఉన్నట్టుంటది, ఎటకారపు ఆరాధనలు. వాక్యాన్ని చదివే వాళ్ళు ఉండరు, ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలన్న మక్కువ లేదు. ఆమోసు వాక్యం చెప్పడానికి దేవుడు ఎదుట దేవుని చేత నిలబెట్టబడ్డప్పుడు ఇశ్రాయేలు ప్రజలు శరీరానుసారులుగా మిగల్చబడిపోయారు. అలాంటి వాళ్ళతో మాట్లాడుతున్నాడు, ఎక్కడికి రమ్మని? తిరిగి మళ్ళా ప్రార్థన జీవితానికి రమ్మని చెప్పి.